శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బొడ్డపాడు గ్రామ యువజన సంఘానికి నేటితో డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటుంది. విప్లవాలకు పురిటిగడ్డ బొడ్డపాడు అని చరిత్ర చెబుతుంది. ఆ గ్రామం కోసం వేరేగా చెప్పనక్కర్లేదు. ఏళ్ల క్రితం గ్రామంలో నిరక్షరాస్యత, అసమానతలు, మద్యానికి బానిస కావడంతో విప్లవ యోధులు తామడ గణపతి, పంచాది కృష్ణమూర్తి, సుబ్బారావు పాణిగ్రాహీలు యువజన సంఘం ఏర్పాటు చేసి ఆ ప్రాంత రూపురేఖలు మార్చేందుకు కృషి చేశారని, వారికి ఆదర్శంగా తీసుకుని బొడ్డపాడులో యువజన సంఘం ఏర్పడిందని అధ్యక్షుడు తామడ క్రాంతి కుమార్ అన్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం పెద్ద ఎత్తున విజయోత్సవాన్ని నిర్వహించేందుకు సంఘం ప్రతినిధులు సిద్ధమయ్యారు. మండలంలోని బొడ్డపాడు గ్రామంలో అమరవీరుల స్మారక మందిరంలో శనివారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా క్రాంతి కుమార్ మాట్లాడుతూ బొడ్డపాడు గ్రామంలో యువజన సంఘం ఏర్పాటు చేయడంతో ఉద్దాన ప్రాంతంతో పాటు దేశంలో విప్లవానికి కేంద్రంగా నిలిచిందన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా యువజన సంఘం ముందుకు సాగుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి తన మార్క్ను నిరూపిస్తుంది. కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా హైదరాబాద్ నుంచి ప్రొఫెసర్ సి కాసిం, జిల్లా డిటిఎఫ్ గౌరవ అధ్యక్షులు కోత ధర్మారావు, కేఎన్టీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం కృష్ణయ్య, టెక్కలి డివిజన్ రైతాంగ కమిటీ మాజీ అధ్యక్షుడు దాసరి శ్రీరాములు, అమరవీరుల బంధుమిత్రుల సంఘం సభ్యులు తామడ త్రిలోచనరావు హాజరవుతున్నట్లు తెలిపారు. అనంతరం హైదరాబాద్కు చెందిన రివల్యూషన్ స్టార్ సుక్క రామ నర్సయ్య బృందంతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉద్దానం జానపద గాయకులతో సాంస్కృతిక, చిన్నారులతో జానపద నృత్యాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమాలను విప్లవ నాయకులు, ఉద్యమకారులు, విద్యావంతులు, యువకులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ సర్పంచ్ తామడ త్రిలోచనరావు, దాసరి శ్రీరాములు, బొడ్డపాడు జై భీం యువజన సంఘం అధ్యక్షుడు.
మా ఈ బొడ్డపాడు యువజన సంఘం కూడా కొంత పైనుండి కొన్ని కారణాల వల్ల విడిపోయి నిస్ నిస్తబ్దతకు గురైనా మళ్ళీ మేము కొత్తగా ఈ బొడ్డపాడు యువజన సంఘాన్ని స్థాపించాలి, ఒక యువకులను ఒక ప్రముఖ పెట్టి వాళ్ళు మా పూర్వీకులు మా అమరులు ఏ విధ ఏ విధంగా మాకు ముందుకు చూపించారో ఆ బాటను కొనసాగించాలనే కోరికతో ఈ బొడ్డపాడు యువజన సంఘాన్ని కోరుతాం. మీరు అరవై తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా విమలాకర్ వారిని తీసుకొచ్చి చాలా గ్రాండ్గా చేసుకున్నాం. ఆ గ్రాండ్గా చేసుకున్న క్రమంలో కొన్ని అసాంఘిక శక్తులు మమ్మల్ని భ్రష్టు పట్టించడానికి, అంటే మా యువజన సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎవరో పేరు మీద ఇక్కడ ఇక్కడ కొన్ని కరపత్రాలు వేయడం జరిగింది. దాని పర్యవసానం అది ఎవరు వేశారనేది కూడా ఇంతవరకు ప పట్టుకోకుండా మా యువజన సంఘ సభ్యుల్ని, మా పెద్దల్ని తీసుకువెళ్ళి ఇప్పుడు కూడా ఐదు సంవత్సరం అవుతుంది, వాళ్ళ మొబైల్స్ ఐదుగురు మొబైల్స్ మాత్రం అక్కడే ఉంచడం జరిగింది. ఎవరు వేశారో ఏంటి అనేది కూడా ఇంతవరకు కూడా దాని గురించి మీ మీడియా మిత్రులను కూడా మనం ఒకసారి కలవడం జరిగింది. తర్వాత అందరినీ కలవడం జరిగింది. కానీ మాకు మాకైతే ఆ విషయంలో ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కూడా ఈ ఇరవై ఐదు రేపు జరగబోయే మా దీన్ని కూడా బొడ్డపాడు యువజన సంఘం నుండి చేస్తున్నాం తప్ప దీని మీద ఎటువంటి వేరే ఆలోచన లేదు. ఒక యువజన సంఘం ఊర్లోని గ్రామానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం, యువకులను ఏ విధంగా ఒక త్రాటిలో వాళ్ళు ఉన్న ఆలోచనలు తీసుకువచ్చి ముందుకు తీసుకువెళ్ళాలనే కోరికతోని యువజన సంఘం నుండి మేము ముందుకు ప్రయాణం చేస్తున్నాం తప్ప ఇంకా వేరే ఏదైనా లేదు.
సంఘాన్ని స్థాపించి ఉద్దాన ఏరియా అంతటికీ అక్షర జ్ఞానం నేర్పించి సంస్కృతి సంప్ర సంస్కృతి నేర్పారు. ఆ దాని మీ దాన్ని నేర్పుతూ అదే క్రమంలో ఈ ఈ బొడ్డపాడు యువజన సంఘం నుండి భారతదేశ స్వాతంత్ర విముక్తి పోరాటంలో ఎందుకు కొంత అంటే కొంత అమరుల్ని కొందరిని ఉద్యమాల వైపు ప్రయాణం చేశారు. ఆ బాటలో నడుస్తూ దీనికన్నా ఉన్నతమైన స్థాయికి కొంతమంది వెళ్ళారు, అమరులయ్యారు. అలాగే దాని కొనసాగింపులో వస్తుండగా డెబ్బై డెబ్బై నాలుగు డెబ్బై వరకు ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీకి ముందు కొంచెం నిశ్శబ్దతగా ఏర్పడింది. మళ్ళీ మేము డెబ్బై ఐదు నుండి కూడా ఈ సంఘాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని ప్రయత్నం చేస్తూ మళ్ళీ దాన్ని నిర్మాణంలో తీసుకొచ్చాం, ముందుకు సాగడానికి మళ్ళీ ప్రయత్నం చేశాం. అక్కడ నుండి ఎనభై అంటే డెబ్బై నుండి ఎనభై వరకు నుండి ఎనభై నుండి వరకు తీసుకెళ్ళి ఎనభై ఎనిమిది వరకు బొడ్డపాడు యువజన సంఘంగా రెండో అధ్యక్షుడిగా కొనసాగాను. ఆ తర్వాత అక్కడ నుండి నేను గ్రామానికి అధ్యక్షుడిగా సర్పంచ్గా ఎన్నికవడం అయింది. అక్కడ నుండి సర్పంచ్గా నేను వెళ్ళడం జరిగింది. సంఘం అయితే ఆనాటి నుండి ఈనాటి కూడా సంఘాల్లో అనేక మంది యువజన కార్యకర్తలు ముందుకు సాగారు. దీని నుండి కొంతమంది ఉద్యోగాలు సంపాదించిన ఉన్నారు, ఉద్యమాల వైపు ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా సమాజానికి ఉపయోగపడేటట్టుగా తీర్చిదిద్దుకున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సంఘాన్ని సా ఇప్పుడున్న దీనికి నిలవ నిలదొక్కుంటూ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మెలగడానికి యువతరం ముందుకు వచ్చి సాగుతూ ముందుకు సాగిస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే కొత్త తరానికి కూడా ఈ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ.
అంటే ఒక విషయం చెప్పుకోవాలి, దేశం అభివృద్ధి చెందాలంటే పట్టుకొమ్మలు పల్లెటూరు. పల్లెటూరు అభివృద్ధి చెందితే కానీ దేశం అభివృద్ధి చెందదు. అదేవిధంగా ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే యువజన సంఘాల తాలూకు పాత్ర కీలకంగా ఉంటుంది. యువజన సంఘంలో ఒక జనరల్గా ఉన్న సభ్యుడు యువజన సంఘంలో చేరితే తన తాలూకు జీవన విధానం కానీ, అంత అతని తాలూకా జీవన మనుగడ కానీ, ఆయన యొక్క మార్పు కానీ, వ్యక్తిత్వం కానీ కూడా ఒక ప్రత్యేక శైలిలో ఉంటుంది. బయట ఉన్న వ్యక్తికి ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ జనరేషన్ పెరుగుతుంది కాబట్టి ఈ జనరేషన్లో కొట్టుకుపోతున్నటువంటి ఈ సోషల్ మీడియాలో మంచిని స్వీకరించి చెడుని విడనాడి ఏదైతే సంఘాలతో ప్రయాణం చేసినటువంటి వారి తాలూకా వ్యవహార శైలి వేరేగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆనాడు మా పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఈ యువజన సంఘం పంతొమ్మిది వందల యాభై నాలుగులో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఏర్పడింది ఈ యువజన సంఘం. దాని కారణాలు ఏంటంటే ఎటువంటి అంటే ఒక పండగ వాతావరణం వస్తే విచ్చలవిడిగా ఈ దురలవాట్లకు బలైపోయి కుటుంబాలు కుటుంబాలు నాశనమైనటువంటి పరిస్థితుల్లో పూర్వీకులు చాలా చక్కగా దీని మీద ఆలోచన చేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈనాటికి కూడా ఈ డెబ్బై వసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసి రేపు డెబ్బైవ వస డెబ్బైవ వార్షికోత్సవం జరుపుకుంటున్నారంటే వారికి అభినందించాలి.
ఒకటి
కారణం ఏంటంటే అనేక ఒడిదుడుకులు ఉంటాయి సంఘం అన్నాక, అనేక ఆటుపోట్లు ఉంటాయి. ఈ వ్యవస్థలో కొన్ని కొన్ని ఈ ఆటుపోట్లు ఎదుర్కొన్న దాంట్లో కీలక పాత్ర పోషించింది బొడ్డపాడు యువజన సంఘం. నేను జైభీం సంఘం అధ్యక్షుడు. ఈ బొడ్డపాడు గ్రామంలో మూడు సంఘాలు ఉన్నాయి, యువజన సంఘాలు. కానీ ప్రతి సంఘం కూడా గ్రామం కోసం పాటుపడాలి. ఈ గ్రామంలో ఉన్న యువకులు విద్య, వైద్య, క్రీడా రంగాల్లో, కళారంగాల్లో మంచి పాత్ర పోషించి వారికే కాకుండా ఈ గ్రామానికి కూడా పేరు తెచ్చేలా ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించడానికే ఈ సంఘాల తాలూకా ఆవిష్కరణ అనేది నేనైతే తెలియజేస్తున్నాను.
యువజన సంఘం తన ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఈ రెండు వేల తర్వాత రెండు వేల ఇరవై తర్వాత వచ్చిన సవాళ్ళను ఈ యువజన సంఘం డెబ్బై ఏళ్ళుగా ఎదుర్కొంటున్న ప్రతిపక్ష పాత్రతో పాటు ఇది మరొక పాత్ర పోషించడం అనేది జరుగుతున్నది. అది డెబ్బై ఏళ్ళు ప్రతిపక్ష పాత్రే, ఇప్పుడు కూడా ప్రతిపక్ష పాత్రే పోషిస్తున్నది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన యువజన సంఘం ఇప్పటికీ అది ప్రతిపక్ష పాత్రని నిర్విరామంగా ప్రయత్నంగా ఎదుర్కొంటూనే ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా నూతన సవాళ్ళను స్వీకరించి రాబోయే తరాలకి దిక్సూచిగా ఉండాలని మీ ద్వారా ఈ డెబ్బై వార్షికోత్సవంతో జనులందరికీ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ సహకారం అందివ్వాలని కోరుకుంటున్నాను.
అటువంటి బొడ్డపాడు యువజన సంఘం దానికి మామూలుగా సమాజంలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు, బాల్య వివాహాలకి వ్యతిరేకంగా వాటిని రూపుమాపాలని ఒక తలంపుతో ఆ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘం అలాగ క్రమంగా దాని పరిధిని పరి పరిమితిని విస్తరించుకుంటూ అలాగ సమాజమే మార్చాలని ఒక విశాలమైన దృక్పథంతో అప్పుడు చాలామంది ఈ సంఘం నుండి అమరులైనారు. వాళ్ళ స్ఫూర్తితోనే ఈ సంఘాన్ని కొనసాగిస్తున్న ఈ బొడ్డపాడు యువజన సంఘ సభ్యులు కొనసాగిస్తున్నారు. అయితే ఒక భయంకరమైన పరిస్థితి ఏంటంటే ఈరోజు చాలామంది యువకులు ఏది పట్టని ఏది పట్టించుకుని ఒక తరం అనేది డెవలప్ అవుతుంది. అది చాలా ప్రమాదకరము. కాబట్టి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. ఆ యువతరం బాధ్యత ఏంటి? సమాజంలో ఉన్నటువంటి జ జరుగుతున్నటువంటి సమస్యలు కానీ సంఘటనలు కానీ దాన్ని వ్యతిరేకంగా ఫైట్ చేయవలసిన అవసరము ఈ సంఘ సభ్యులకి, ప్రతి ఒక్క సంఘ సభ్యుడు యువత వాళ్ళకి భుజ స్కంధాలపై ఉందని మనవి చేస్తూ నాకు అవకాశం.
కూడా ఈ సంఘం ఏంటంటే భవిష్యత్తులో భవిష్యత్తులో దాని కార్యరూపం దాల్చేటంటే ఇప్పుడు నరేంద్ర మోడీ అలాగే ఇక్కడ.
మనకి ఆంధ్ర రాష్ట్రంలో చూసినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సంఘము దాన్ని వ్యతిరేకంగా ప్రయాణం చేయాలని, అలాగే ఏదైతే అమరులు ఆశయాలు అలాగే వాళ్ళ లక్ష్యాల్ని కొనసాగించడానికి కూడా ఈ సంఘము ఉండాలనేది నా తాలూకా అభిప్రాయం. అలాగే అనే అనేక సంఘాలు ఉన్నాయి. సంఘాలు ఉన్నప్పుడు కూడా వాటి సమస్యలు అవి చేస్తున్నప్పుడు కూడా ఈ సంఘంకి ఈ బొడ్డపాడు అనేటప్పటికీ అంటే దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఈ సాయుధ పోరాట కొనసాగంలో నడిచినటువంటి ఈ సంఘం భవిష్యత్తులో కూడా ఆ ప్రయాణం చేయాలనేది నేను ఆశిస్తున్నాను.
ఈ యువజన సంఘ ప్రభావం మొత్తం ఉద్దాన ప్రాంతం మీద ఉండాలని చెప్పి, ఉద్దాన ప్రాంతంలో దీని యొక్క దీన్ని తీసుకెళ్లాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూ వాళ్ళు నిర్మాణం చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ రోజు పరిస్థితి, భౌతిక పరిస్థితి ఏమైనప్పటికీ ఈరోజు భౌతిక పరిస్థితి దేశవ్యాప్తంగా బీజే బీజేపీ మతోన్మాద వ్యవస్థ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే రాష్ట్రంలో వచ్చేటప్పటికి వైసీపీ పాలన అనేది ప్రజా వ్యతిరేకమైన పాలన రాష్ట్రంలో నడుస్తుంది. పాలకపక్ష పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఏవైనా సరే ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏం చేసే అనేది ఈవేళ ఒక ఉన్నతమైన ప్రశ్నగా ఉంది. అయితే బొడ్డపాడు యువజన సంఘం అనేది ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూ రాబోయే ఎన్నికలు ఎన్నికలు సమీపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఈ బొడ్డపాడు యువజన సంఘం అనేది కొత్తగా ఏర్పడినటువంటి ఆ రోజు నుండి కంటిన్యూ అవుతూ కొత్త ఆశయాలతో ముందుకు వస్తున్నటువంటి యువజన సంఘం దాన్ని పరిపూర్తి చేయడానికి, దాని ప్రభావంతో మొత్తం ఉద్దాన ప్రాంతాన్ని ఒక ఉన్నతమైన ఆశయంతో ముందుకు రావడానికి దాంట్లో భాగంగానే రేపు జరగబోయే డెబ్బైవ వార్షికోత్సవం రేపు జరుగుతుంది. ఈ కార్యక్రమం.